ఉద్యోగుల ఆరోగ్య పథకం EHS పై ప్రభుత్వం స్పష్టతనిచ్చింది. మంత్రిమండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయం ప్రకారం పథకం అమలుకు హెల్త్ కేర్ ట్రస్ట్ ఏర్పాటు చేయనుంది. ఇందుకు సంబంధించి విధి విధానాలపై నెలాఖరుకు స్పష్టత వస్తుందని వైద్య శాఖ వర్గాలు వెల్లడించాయి. ఈలోగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉద్యోగ సంఘాల నేతలతో వచ్చే వారంలో సమావేశం కానున్నారు. కాగా ఆరోగ్య భద్రత కోసం ఉద్యోగులు నెలకు ఐదు వందల చొప్పున వారి వాటా కింద చెల్లిస్తే అందుకు సమాన వాటాను జత చేసి ఆ మొత్తంతో ఆరోగ్య ట్రస్ట్ ద్వారా ఉద్యోగులకు వైద్య సేవలు అందించనున్నారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం రాష్ట్రంలో ఉద్యోగులు రెండు లక్షల అరవై ఏడు వేల మంది, పెన్షనర్లు రెండు లక్షల యాభై ఆరు వేల మంది, పోలీసులు డెబ్బై వేల మంది కలిపి మొత్తం ఐదు లక్షల తొంభై నాలుగు వేల మంది ఉన్నారు. ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారం ఉద్యోగులు సర్కారు వాటా కింద హెల్త్ కేర్ ట్రస్టుకు ప్రతి నెల యాభై తొమ్మిది కోట్లు జమ అవుతాయి. ఈ లెక్కన ఏడాదికి ఏడు వందల డెబ్బై కోట్లు జమ అవుతాయి. ప్రతి నెల పదవ తేదీన ఉద్యోగుల వాటా, ప్రభుత్వ వాటాను ట్రెజరీ నుండి హెల్త్ కేర్ ట్రస్ట్ ఖాతాకు బదిలీ చేయాల్సి ఉంటుంది. ఉద్యోగులకు వైద్య సేవలు అందించిన ఆసుపత్రులకు ఈ నిధుల నుండి చెల్లింపులు చేస్తారు. అలాగే వైద్య ఆరోగ్య శాఖ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య కాలంలో మెడి మెడికల్ రీయింబర్స్మెంట్ నగదు రహిత వైద్యం కోసం ప్రభుత్వం రెండు వేల మూడు వందల కోట్లు ఖర్చు పెట్టింది. అంటే ఏడాదికి సగటున మెడికల్ రీయింబర్స్మెంట్ కింద నాలుగు వందల కోట్లు, నగదు రహిత వైద్యం కింద నూట అరవై ఆరు కోట్లు కలిపి ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు వెచ్చించింది. అయితే కొత్త EHS కింద ఏడాదికి ఏడు వందల ఇరవై కోట్లు ఖర్చు పెట్టాలన్న యోచనలో సర్కారు ఉండటం గమనార్హం. అయితే వాటా అంశంలో ఉద్యోగుల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. వాటాగా ఎక్కువ మొత్తం చెల్లించే వారికి అప అపరిమిత వైద్య సేవలను అందించాలని పలువురు కోరుతున్నారు. అయితే వచ్చే వారం ఉద్యోగ సంఘాలతో సీఎస్ నిర్వహించే సమావేశంలో ఉద్యోగుల వాటాపై స్పష్టత వస్తుందని టీజీఓ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు వెల్లడించారు. కాగా కొత్త ఈహెచ్ఎస్లో ఉద్యోగుల వాటా ఎంత అనే అంశంపై వైద్య ఆరోగ్య శాఖ గతంలో రెండు ప్రతిపాదనలు చేసింది. మొదటి ప్రతిపాదన కింద ఉద్యోగులు మూల వేతనం నుండి ఒక శాతం మొత్తాన్ని తీసుకోవాలని ప్రతిపాదించింది. ఈ విధానం వల్ల ప్రతి నెల సుమారు ఇరవై తొమ్మిది కోట్లు, ఏడాదికి మూడు వందల యాభై కోట్లు జమ అవుతాయని అంచనా వేసింది. ఈ మొత్తానికి ప్రభుత్వం నుండి మరో రెండు వందల యాభై కోట్లు జమ చేస్తే మొత్తంగా ఆరు వందల కోట్లు అందుబాటులో ఉంటాయనేది అంచనా. ఇక రెండో ప్రతిపాదన కింద ఉద్యోగుల మూల వేతనం నుండి పదిహేను శాతం తీసుకుంటే నెలకు నలభై మూడు కోట్లు, ఏడాదికి ఐదు వందల ఇరవై ఐదు కోట్లు జమ అవుతాయని పేర్కొంది. ఈ మొత్తానికి సర్కార్ నుండి డెబ్బై ఐదు కోట్లు జమ చేస్తే ఆరు వందల కోట్లు అవుతాయని తెలిపింది. కానీ ఈ ప్రతిపాదనలను పక్కన పెట్టిన ప్రభుత్వం ఇప్పుడు ప్రతి ఉద్యోగి నెలకు ఐదు వందలు వాటాగా చెల్లించాలని, అంతే మొత్తాన్ని తాము ఇస్తామని పేర్కొంది.